అందరికీ నమస్కారం అండి. నా పేరు సాగర్, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, పినపాక నియోజకవర్గం, కరకగూడెం మండలం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి గల కారణాలు ఏమిటంటే, Vijay blood bank welfare association అనేది ఒక సంస్థ పెట్టడం జరిగింది. అదే అనేది మనకి ఆంధ్రలో స్టార్టింగ్ అయిందండి. ఇది దేనికోసం అంటే, ఈ రోజులు ఎక్కడ చూసినా కూడా రక్తం అనేది చాలా మందికి అవసరం ఉంటుంది. అది ఎలాంటి వాళ్ళకి అనేది నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుందండి. ఆ, చాలా మందికి కూడా ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకి బ్లడ్ తక్కువ కావడం, లేకుంటే డెలివరీ టైంలో బ్లడ్ తక్కువ కావడం, లేకుంటే అకస్మాత్తుగా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి బ్లడ్ తక్కువ కావడం, లేదనుకుంటే ఇట్లా క్యాన్సర్ వల్ల కానీ, తలసేమియా వల్ల కానీ, ఇలాంటి వాళ్ళకి కూడా బ్లడ్ అనేది చాలా మందికి కూడా తక్కువ అయ్యి కొంతమందికి బ్లడ్ అందక చనిపోవడం లాంటివి జరుగుతుందండి. అలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి సో అందులో ఉన్న వాళ్ళు కూడా బ్లడ్ ఇట్లా కొనుక్కునే కాడ ఇబ్బంది పడుతున్నారు. అలాంటి కష్టం ఎవరికి రాకూడదు ఉద్దేశంతో మనకి విజయ బ్లడ్ బ్యాంక్ ఉచిత రక్తదానం అనేది పెట్టడం జరిగిందండి. ఇందులో మనకి ప్రతి ఒక్కరికి కూడా ఉచిత రక్తం అనేది అందాలి అని కోరుకుంటూ ఇది మనం పెట్టడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇందులో మనకి చాలా మంది రక్తదాతలు అనేవి ముందుకు రాలేకపోతున్నారు. అలాంటి భయం అనేది వదిలేసండి. చాలా మంది భయపడుతున్నారు. అలాంటివి వద్దండి. బ్లడ్ ఇవ్వడం వల్ల కూడా మనకి ఏంటంటే కొలెస్ట్రాల్ తగ్గిపోవడం, ఆ, మనకి ఏమన్నా షుగర్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోవడం అలాంటివి కూడా ఉంటుందండి. త్రీ మంత్కి ఒకసారి బాయ్స్ అనేది మనకు బ్లడ్ డొనేట్ చేయొచ్చు అండి. ఇంకొకరు లేడీస్ కూడా మనం చూసుకున్నట్టయితే లేడీస్ కూడా రక్తం అనేది డొనేట్ చేయొచ్చు అండి. నాలుగు నెలలకు ఒకసారి ఇవ్వచ్చు అండి. అదైనా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా అంటే మంచి ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ వరకే ఇవ్వచ్చండి. మిగతా వాళ్ళు ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉన్నా కానీ అలాంటి వాళ్ళు ఎలాంటి టైంలో కూడా బ్లడ్ డొనేట్ చేయొద్దండి. సో అందరూ కూడా ఇలా ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి రక్తం డొనేట్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నామండి. Thank you, thank you to all.